Audio Jungle. Audio Jungle.
నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు నియామకాల విషయంలో నిరుద్యోగులు మోసానికి గురవుతున్నారు అని గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చేయి చూపించినట్టుగానే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తరహాలో నడుస్తూ హామీలను నెరవేర్చకుండా మోసం చేస్తుంది అని భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి రేవల్లి కిరణ్ కుమార్ ఈరోజు గుర్రంపోడు ఎమ్మార్వోకు నిరుద్యోగుల సమస్యల గురించి వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తోటిపల్లి రామకృష్ణ, శ్రీను, మణి, కిరణ్, చంద్రశేఖర్, శివాజీ, వంశీ, భరత్, గోపి తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి. నిరుద్యోగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భారత్ మాతా కీ నిరుద్యోగ సమస్యలు వెంటనే నిరుద్యోగ సమస్యలు వెంటనే
జై. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
ఈరోజు గుర్రంపోడు మండలం మండలానికి సంబంధించిన ఎంఓ ఎంఆర్ఓ గారికి భారతీయ జనతా యువమార్చ యువమోర్చా ఆధ్వర్యంలో ఒక నిరుద్యోగులకు సమస్యలు తీర్చాలని చెప్పేసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డ నాటి నుంచి నీధులు నీళ్లు నిధులు నియామకాలని చెప్పేసి తెలంగాణ ఏర్పడ్డ నాటి నుంచి ఈ రోజు వరకు కూడా నిరుద్యోగుల సమస్యల మీద టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మోచేయి నీళ్ళు దాపిస్తున్నది. ఇంతవరకు ఒక్క నియామకం కూడా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ జరిగితే కావచ్చు, కానిస్టేబుల్ పరీక్షలు పెడితే కావచ్చు, జీవో ఫార్టీ సిక్స్ సమస్య కావచ్చు, నిరుద్యోగులకు ఒకదాని తర్వాత ఒక సమస్య వెంటాడుతూనే ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగ సమస్యల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న తప్పుదోవ పట్టించకుండా ఒక మంచి నిర్లక్ష్య ధోరణితో కాకుండా ఒక సక్రమమైన మార్గంలో పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులను పెంచాలని చెప్పేసి, ఏవైతే మెగా మెగా డిఎస్సి అంటున్నారో దాన్ని ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతోని మెగా డిఎస్సి పెంచాలని చెప్పేసి, ఇన్ని రోజుల నుంచి ఈ అవస్థలు పడుతూ కోచింగ్లు తీసుకుంటా అమ్మా నాన్నలకు దూరంగా ఉండి చదువుకునే విద్యార్థులకు ఒక ఏడు నెలల ముందుగాల నిరుద్యోగ భృతి ప్రకటించాలని చెప్పేసి బీజేవైఎం డిమాండ్ చేస్తున్నది. కాబట్టి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ విషయాన్ని కలెక్టర్ గారికి తీసుకొని పోయి కలెక్టర్ గారు దాన్ని ప్రభుత్వం వారికి తీసుకుపోతారని చెప్పేసి మేము ఆశిస్తూ ఈ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.